నిధులు ఏమొచ్చినాయనే విషయం తెలియజేస్తూ మీకు ఒక పేపర్ సర్క్యులేట్ చేసిన. తెలంగాణ రాష్ట్రం రాకన్నా మొదలు కంబైన్ స్టేట్లో ఉన్నప్పుడు మనకు బీసీ కార్పొరేషన్లో కాస్త కూస్త నిధులుండే. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఈ పన్నెండు సంవత్సరాల్లో మొత్తం మొత్తం దాన్ని దివాలా తీయించేసి ఒక్క రూపాయి కూడా బీసీలకు ఆర్థిక కార్యకలాపాలు చేపట్టడానికి ఇవ్వకుండా చేసి ఇవాళ బీసీ ప్రజల గోసపుచ్చుకుంటున్నారు. బీసీ ప్రజలు మరొకసారి మోసపోయిన్లు. ఇవాళ వాళ్ళు గోస పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. సో మీకు నేను ప్రత్యేకించి మీకు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో బీసీల వాటా మాయా మర్మం అని చెప్పేసి ఒక చాప్టర్తో మీకు పేపర్ ఇచ్చిన, అందులో ఒక్కసారి నేను చెప్పేటప్పుడు మీరు కాస్త వింటే బాగుంటుందని చెప్తున్నాను. సో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు మొత్తం ఇరవై మూడు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల కోట్లకు బడ్జెట్ ఆమోదమైంది. ఈ ఇరవై మూడు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల కోట్ల బడ్జెట్లో ఇరవై పాయింట్ అరవై ఏడు లక్షల కోట్లను ఖర్చు చేసిండ్రు. మీకు అది నేను పేజీ నంబర్ మూడులో ఇచ్చిన, ఏ సంవత్సరము ఎంత బడ్జెట్ కేటాయించిండ్రు అని. మీరు ఇరవై రెండు వేల పద్నాలుగు పదిహేనులో లక్ష కోట్లు ఉంటే అరవై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. రెండు వేల పదిహేను పదహారు లక్ష పదిహేను ఉంటే తొంభై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. ఆ విధంగా మొత్తము కింద టోటల్ ఇస్తా ఇరవై మూడు లక్షల డెబ్బై నాలుగు వేల నూట యాభై మూడు కోట్ల బడ్జెట్ ఆమోదమైంది. దీంట్లో ఈ అంటే ఈ మార్చ్ ట్వంటీ సిక్స్, ఇంకా మార్చ్ ట్వంటీ సిక్స్ రాలేదు, కానీ జస్ట్ ఎస్టిమేట్ వేసినా ఇది రెండు లక్షల డెబ్బై వేలు అంతే ఖర్చు అవుతుంది, ఒక వెయ్యి అటు ఇటు. కానీ ఇరవై లక్షల ఎనభై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. ఇది బడ్జెట్ ద్వారా వచ్చినటువంటి అమౌంట్. బడ్జెట్ ద్వారా కాకుండా కూడా లోన్ తీసుకొచ్చి ఖర్చు పెట్టిండ్రు. ఆ లోన్ తీసుకొచ్చి ఖర్చు పెట్టింది కూడా తీసుకుంటే అదొక ఏడు లక్షల కోట్లు. అంటే మొత్తము ఇరవై ఎనిమిది లక్షల కోట్లు తెలంగాణ రాష్ట్రము వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు పెట్టినాయి. మరి దీంట్లో బీసీలకు ఏమొచ్చింది? బీసీలకు ఎంత కేటాయించిండ్రు? బీసీలకు కేటాయించిన డబ్బులు మీరు చూస్తే పేజీ నంబరు నాలుగు, పేజీ నంబర్ ఇచ్చిన నాలుగు మీరు అడ్డంగా ఉంటుంది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో పంతొమ్మిది అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు కేటాయించి ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు విడుదల చేసి ఎనిమిది వందల అరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టిండ్రు. రెండు వేల పదిహేను పదహారులో అట్లనే పదమూ ఒక వెయ్యి మూడు వందల అరవై ఏడు ఖర్చు పెట్టిండ్రు. పదహారు పదిహేడులో వెయ్యి తొమ్మిది వందల పన్నెండు కోట్లు ఖర్చు పెట్టిండ్రు. దయచేసి వస్తున్న వాళ్ళందరికీ స్వాగతం. కొద్దిగా చైర్స్ అడ్జస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నా ఎవరైనా ఉంటే.
జర అందరికీ చైర్స్ ఇక్కడ వేయండి, కొంతమందికి లింగేష్ వాళ్ళందరినీ కొద్దిగా చూసుకో. ఓకే, అట్లనే వాళ్ళకు నో నోట్ కూడా ఇవ్వండి. నమస్తే బ్రదర్, నమస్తే. సో మళ్ళీ నేను చెప్పినాక అందరిని ఒకసారి ఇంట్రడ్యూస్ చేసుకోమంటాను, ఇంకా ఆలోపట కూడా కొంతమంది వస్తారు. సో నేను మొత్తం తీసుకుంటే ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక తొమ్మిది వేల రెండు వందల కోట్లు కేటాయించి ఐదు వందల ఎనిమిది వందల కోట్లకు బడ్జెట్ రిలీజ్ ఇచ్చి రెండు వేల అరవై ఎనిమిది ఖర్చు పెట్టిండ్రు. వీళ్ళు ఏమన్నారు కామారెడ్డి డిక్లరేషన్లో, మేము ఐదు సంవత్సరాలలో లక్ష కోట్లు ఖర్చు పెడతాం, ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల ఖర్చు పెడతామని చెప్పి మాట ఇచ్చి తొమ్మిది వేల రెండు వందలు కేటాయించి రెండు వేల అరవై ఎనిమిది. అంతకుముందు సంవత్సరం అన్న మూడు వేల ఎనభై తొమ్మిది కోట్లు ఖర్చు అయినాయి, అంతకుముందు సంవత్సరం మూడు వేల మూడు వందల కోట్లు ఖర్చు అయితే ఈ రెండు వేల అరవై ఎనిమిది కోట్లు దేనికి ఖర్చు అయినాయని మీరు అనుకోవచ్చు. బీసీల ఆర్థిక అభివృద్ధి కొరకు ఖర్చు అయినాయి కావు అవి. కేవలం స్కా మనకు హాస్టల్ స్టూడెంట్స్కు స్కాలర్షిప్స్ ఇవ్వడానికి, హాస్టల్ ఖర్చులు పెట్టడానికే ఉన్నాయి, అంతే తప్ప ఇందులో ఏదో మన income generating activities, economic activities take up చేయడానికి బడ్జెట్ ఇవ్వలే వాళ్ళు. ఒకటి. సో ఈ రెండో అంశం ఏంటంటే అరవై ఐదు వేల ఐదు వందల నలభై ఆరు కోట్లు మనకు కేటాయించి ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదమూడు ఖర్చు పెట్టిండ్రు. మరి మిగతా డబ్బు ఎక్కడ పోయింది? రాష్ట్ర బడ్జెటు తొంభై ఎనభై ఎనిమిది శాతం ఖర్చు పెట్టిండ్రు. నాకు కూడా తెలిసి ఏంటంటే బడ్జెట్లో పెట్టిన మొత్తం ఖర్చు పెట్టడం సాధ్యం కాదు, కొంత తగ్గుద్ది. కానీ గత పదకొండు సంవత్సరాలుగా తీస్తే మొత్తం మనం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎనభై ఒక్క శాతం ఎనభై ఎనిమిది శాతం ఖర్చు పెట్టినాం. మరి మనకు కూడా ఎనభై ఎనిమిది శాతం మనకు అలాట్మెంట్ కావాలి కదా, మరి మనకెందుకు కాలేదు? మనం ఇక్కడ చూస్తే ఇక్కడ నేను ఇంకోటి ఏం చెప్పినా, ఈ ఇరవై ఎనిమిది వేల కోట్లు కూడా మన మీరు ఏదైతే ముప్పై ఒక వెయ్యి ఏడు వందల పదమూడు కోట్లు అని చూపించినో ఈ మూడు ముప్పై ఒక వెయ్యి ఏడు వందల పదమూడు మనది కాదు, అదే మాయ. ఇలా మాయ ఏంటంటే ఈబీసీ అని ఉన్నారు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ ఓసీలు. ఓసీల ఖర్చు పెట్టింది కూడా బీసీలలో చూపిస్తున్నారు, ఎందుకంటే బీసీల బడ్జెట్ పెంచడానికి. అదొక గమ్మత్తు. ఇక్కడ నేను అందుకే రాసిన, ఇందులో రెండు వేల రెండు వందల కోట్లు స్కాలర్షిప్ల కొరకు ఈబీసీ వాళ్ళకు ఖర్చు పెట్టిండ్రు గత పన్నెండు సంవత్సరాలు. పన్నెండు సంవత్సరాలు వాళ్ళ ఖర్చు పెట్టి నా దాంట్లో ఎందుకు చూపిస్తావా నువ్వు? అదొకటి. రెండో అంశం, బతుకమ్మ శారీస్ ఉన్నాయి. బతుకమ్మ శారీస్ జనరల్గా అందరికీ వస్తాయి, నా ఒక్క ఒక్కరికే రాలే కదా, ఆ ఖర్చు కూడా ఇంట్లో తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఇదెక్కడ న్యాయం? ఈ రెండు అంటే బీసీల మీద ఖర్చు పెట్టింది మాత్రము కేవలం ఇరవై ఆరు వేల కోట్లు మాత్రమే. గత పన్నెండు సంవత్సరాల్లో ఆమోదించిన బడ్జెట్లో ఎనభై ఎనిమిది శాతం ఖర్చు చేసింది. బీసీలకు ఆమోదించిన బడ్జెట్లో ఎనభై ఎనిమిది శాతం ఎందుకు ఖర్చు చేయలే? ఆ బీసీలకు ఆమోదించిన బడ్జెట్లో సగం కూడా ఖర్చు చేయలే.
ఇక మరి మనం అందరం ఏం చేస్తున్నాం? ప్రభుత్వాలు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాయా? నిజంగా డబ్బు లేకుండా చేస్తున్నాయా? డబ్బులేమో నేను ఇంకో విషయం కూడా మీకు చెప్తా. ఎట్లుంటుందంటే మన దగ్గర Palamuru Rangareddy lift irrigation scheme కింద మొన్న ఒక ప్రత్యేకమైన అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసిండు. చేసిన దాంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సెకండ్ జనవరి ఇరవై ఇరవై ఆరు రోజు ప్రజెంటేషన్ ఇచ్చిండు. ఏమిచ్చిండు? ఒరిజినల్గా ఇరవై పదిహేడులో కాళేశ్వరం ప్రాజెక్టును సారీ పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ను డిజైన్ చేసిన రోజు ఇరవై ఎనిమిది వేల కోట్లతో ఇచ్చిండు. ఇరవై ఇరవైలో డిపిఆర్ పంపినప్పటికీ దాన్ని, అంటే అంతకుముందు ఇరవై ఎనిమిది వేల కోట్లు ఉండే, డిపిఆర్ పంపి జూరాల బ్యాక్ వాటర్ నుంచి తీసుకెళ్లి కాళేశ్వరం మన శ్రీశైలం బ్యాక్ వాటర్కు మార్చి దాన్ని దాదాపు ఎనభై ఐదు వేల కోట్లకు చేసిండ్రు ఖర్చు. ఇరవై ఎనిమిది వేల కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టిండ్రు. కాంగ్రెస్ వచ్చి ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టింది, ముప్పై ఐదు వేల కోట్లు. ఒరిజినల్ ప్రాజెక్ట్ కాస్ట్ ఆల్రెడీ అయిపోయింది. ఇప్పటి వరకు ఒక చుక్క నీళ్ళు రాలే. ఎవరి కోరు ఖర్చు పెట్టిండ్లే ఆ ప్రాజెక్టులో? అట్లనే మీరు మన కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకుంటే రెండు వేల పదమూడు పద్నాలుగులో ముప్పై ఎనిమిది వేల కోట్లతో స్టార్ట్ అయింది అది. ఆ తర్వాత ఈయన వచ్చేసి ఆ తుమ్మిడి హట్టి నుంచి మేడిగడ్డకు సోర్స్ మార్చి దాన్ని ఎనభై ఐదు వేల కోట్లకు ఎస్టిమేట్ మార్చి తొంభై వేల కోట్లు ఖర్చు పెట్టి ఇప్పటి వరకు ఇంకా కాలువల్లో ఏం లేవు, ఊరికనే ఆ ప్రాజెక్టు నడిపిస్తున్నారు. తొంభై వేల కోట్లు ప్రజాధనం అందులో పోయింది. ఆ మేడిగడ్డ ఆల్రెడీ కూలిపోయింది. ఎక్కడ పోతున్నాయి డబ్బులు? ఎవరికి పెడుతున్నారు? తర్వాత టూ టీఎంసీకి మేడిగడ్డను కన్ఫైన్ చేసి త్రీ టీఎంసీకి పెంచకుండా ఉంటే ఇరవై ఎనిమిది వేల కోట్ల సేవింగ్ అవుతుండే. ఆ ఇరవై ఎనిమిది వేల కోట్లు దీంట్లో పోతుండే. ఏది మన పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్కి అయిపోయేది. కానీ చేయలే. అంటే ఒకవైపు బీసీలకు వచ్చేస్తేనేమో వాళ్ళకు రావాల్సినటువంటి డబ్బులు బాబు కొంత లేడా ఆయన? ఏ బాబు కొంత హలో యా కొద్దిగా ఉండు బాబు, నువ్వు అంతా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది, నీకు కూడా సంబంధించిన సబ్జెక్టే, నువ్వు కూడా బహుజనుడే అయి ఉంటావు, వేరే ఏం కాదు, అగ్రవర్ణాల వాళ్ళేం కాదు. ఎవరన్నా అగ్రవర్ణాల కుట్ర ఉంటే నేను చెప్పాలి నీ మైక్ పని చేయనీయడం ఫోన్లో. ఇక్కడ ఇరవై ఎనిమిది వేల కోట్లు ఒక్క టీఎంసీ పెంచుకొని అక్కడ డబ్బులు ఖర్చు పెట్టి ఇటు పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేయలే, ఇటు బీసీల నోట్లో మట్టు కొట్టిండ్రు. అరవై ఆరు వేల కోట్లు నువ్వు నాకు కేటాయించి నాకు ఇరవై ఎనిమిది వేల ముప్పై రెండు వేల కోట్లు ఖర్చు పెడితే మనం ఏం మాట్లాడాలి? తర్వాత మనకు ఇక్కడ ఈ రెండో పేజీలో తీసుకుంటే చేనేత జౌలి శాఖ, చేనేత జౌలి శాఖలో కూడా కొంత బీసీలకు అక్కడ కేటాయించిండ్రు. కానీ బతుకమ్మ ఖర్చులు మళ్ళా ఇక్కడ బీసీ డిపార్ట్మెంట్లో చూపిస్తుండు, ఈ బతుకమ్మ చీరల ఖర్చు మళ్ళీ అటు హ్యాండ్లూమ్స్ దాంట్లో చూపిస్తుండు. చూపించేసి రెండు వేల ఐదు వందల కోట్లేమో ఖర్చు చూపించారు, రెండు వేల ఆరు వందలు నేను కరెక్ట్ చెప్తాను లెక్క నా టోటల్ బీసీ హ్యాండ్లూమ్స్ మీద.
Total total
అంటే మాయా బడ్జెట్లో ఏం జరుగుతుందని తెలియజేయడానికి నేను ట్రై చేస్తున్నా. ఎస్, రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లు చూపించిండు
మొత్తం టెన్ కదా సార్ అది మొత్తం టెన్ ఇయర్స్ కదా, Twelve years.
మా ట్వెల్వ్ ఇయర్స్. ఈ ట్వెల్వ్ ఇయర్స్లో రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే అందులో బతుకమ్మ చీరల ఖర్చు ఇరవై ఒకటి నలభై ఎనిమిది అని ఇంతకుముందే చెప్పిన. పోతే బీసీల ఖర్చు పెట్టింది ఐదు వందల నలభై కోట్లు హ్యాండ్లూమ్స్లో. ఇది పరిస్థితి. నెక్స్ట్ మత్స్యశాఖ ద్వారా రెండు వేల రెండు వందల పదకొండు కోట్లు మత్స్యశాఖ ద్వారా ఖర్చు పెట్టిండ్రు గత పన్నెండు సంవ పదకొండు సంవత్సరాల్లో. ఈ సంవత్సరం ఇంకా తెలియదు. పశు సంవర్ధక శాఖ ద్వారా మాత్రం మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల దాకా ఖర్చు పెట్టిండ్రు. ఆ పశు సంవర్ధక శాఖలో ఆ పశువులు ఇచ్చినారు. మన మెయిన్గా షీప్ అండ్ గోటు, దాంట్లో వెయ్యి కోట్ల స్కామ్ అయింది, మీ అందరికీ తెలుసు. ఏసీబీ కూడా ఎంక్వైరీ అయింది, పెద్ద గోల గోల అయింది. సో ఇది మనకు జనరల్గా జరిగినటువంటి స్కీమ్. మనం మొత్తం మనకు రైతు ఇవాళ భరోసా అంటున్నాం. రైతు భరోసా కింద కూడా ప్రభుత్వాలు దాదాపు ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టింది. నేను అది కూడా కరెక్ట్ లేక చెప్తాను మీకు.
ఇక రైతు భరోసా ద్వారా డెబ్బై రెండు వేల నూట తొంభై కోట్లు ఖర్చు వచ్చింది. అంటే ఈ బుక్ నేను ప్రింట్ చేసే టైంకు. ఆ తర్వాత కూడా మళ్ళీ ఒక ఆరు వేల కోట్లు ఖర్చు అయినాయి. ఆ తర్వాత లోన్ వేవర్లో యాభై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. అసలు దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలకు రావాలి, జనాభా ప్రకారం అరవై శాతం రావాలి. కానీ మనకు వచ్చింది నలభై శాతమే. ఎందుకంటే భూములు లేవు బీసీలకు. రైతు పేరు మీద ఏం చేస్తున్నారంటే అందరికీ సమానము అని చెప్పేసి డబ్బులు ఉన్నోళ్లకు లేనోళ్లకు అందరికీ ఒక నరేటివ్ బిల్డప్ చేసి ఈక్వల్గా ఇచ్చేవరకే బీసీలకు ఇక్కడ కంప్లీట్గా దెబ్బతింటుంది. సో అందుకని నేను ఏమన్నా అన్ని స్కీములు కలిపి పెన్షన్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ కలిపిన పదేళ్ళలో లక్ష యాభై వేల కోట్లు దాటలే. మరి ఖర్చు పెట్టింది ఎంత ఉంది ఇక్కడ? ఆల్రెడీ మీకు చెప్పిన ఇరవై ఒక లక్ష కోట్లు ఖర్చు పెట్టిండ్రు. ఇరవై ఒకటి ప్లస్ ఏడు ఇరవై ఎనిమిది. ఎందుకంటే ఏడు లక్షల కోట్లు బయట అప్పు తెచ్చి ఖర్చు పెట్టిండ్రు. ఇరవై ఎనిమిది లక్షల ఖర్చు పెడితే బీసీలకు వచ్చింది కోటి యాభై అంటే ఒక లక్ష యాభై వేలు వేసుకోండి. ఎంత ఖర్చు వస్తుంది, ఎంత పర్సెంటేజ్ వస్తుంది అది మీరు లెక్కేయండి. అది జరుగుతుంది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల సందర్భంగా ఇరవై వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడతామని చెప్పి రెండేళ్లలో ఏం జరిగిందో ఒక్కసారి మనం చూద్దాం. దయచేసి పేజీ నంబర్ ఐదుకు రండి. ఒక్కసారి అన్ని కార్పొరేషన్ల లెక్కలు ఈడ ఉన్నాయి, మీరు ఒక్కసారి చూద్దురు. బీసీ కార్పొరేషన్కు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకా రెండు వేల ఆరు వందల నలభై రెండు కోట్లు రిలీజ్ అంటే అలొకేషన్ చేసి ఖర్చు పెట్టింది ఏడు వందల పదకొండు బీసీ కార్పొరేషన్ ద్వారా గత పది సంవత్సరాలు, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాకన్నా మొదలు ఏడు వందల పది కోట్లు ఖర్చు పెట్టిండ్రు. సార్ ఏడు వందల పదకొండు కోట్లు రిలీజ్ చేసిండ్రు, ఖర్చు అయినాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదుల అంటే గత ఆర్థిక సంవత్సరంలో ఏడు వందల పది కోట్లు ఇచ్చి ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. అతడి కంటే గనుడు ఆచంట మల్లన్నని ఒక సామెత ఉంది. వాళ్ళు అతనే ఏమి ఇవ్వలేడని ఆయన మీద మనం మొత్తుకుంటే వీళ్ళు వచ్చేసి అసలే ఇవ్వలే మేము ఇంకా మొత్తం మొండిచోయి. అరే బీసీ కార్పొరేషన్కు ఏడు వందల పది కోట్లు ఇచ్చి ఒక్క రూపాయి ఇవ్వలే. ఇక పోతే తెలంగాణ ఎంబీసీ ఎంబీసీలకు మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు అలాట్ చేసి ఆ పెద్ద మనిషి పంతొమ్మిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టిండు. ముప్పై ఆరు కులాలు, అవి ముప్పై ఐదు కులాలేమో ఉన్నాయి, ప్లస్ ఒకటి ఆర్ఫన్ కలిపి ముప్పై ఆరు కులాలు చేసిండ్రు. అవన్నీ కూడా మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్లు. అందులో మోస్ట్ సగం కంటే ఎక్కువ కూడా అన్నీ కూడా డీనోటిఫైడ్ ట్రైబ్స్, నొమాడిక్ ట్రైబ్స్ ఉన్నాయి. అవి సంచార జాతులు, అర్ధ సంచార జాతులు ఉన్నాయి. అవి వాళ్ళకు కూడా మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు పెట్టి పదేళ్ళ ఖర్చు పెట్టింది పంతొమ్మిది కోట్లు.
ఇకపోతే ఈ రూపాయి కూడా రిలీజ్ చేయలే. ఈ సంవత్సరం నాలుగు సంవత్సరం చేయలే, ఈ సంవత్సరం చేయలే. Next washermen cooperative society, washermen ఎవరైనా ఉన్నారా representative? Right, thank you Anjaiah. ఇప్పుడు వాళ్ళకు ఎనిమిది వందల నలభై ఒక్క కోట్లు ఇచ్చి గతంలో నూట పదకొండు కోట్లు ఖర్చు పెట్టిండ్రు. అందులో కొంత కరెంటు బిల్లులే వాపస్ తీసుకున్నారు. అదే ఉంది, ఫెడరేషన్ ఉంది, కానీ నూట పదకొండు కోట్లు కరెంటు బిల్లుల కింద పెట్టిండ్రు. ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదులో నూట ఎనభై మూడు కోట్లు ఇచ్చి ఒక్క రూపాయి రిలీజ్ చేయలే. ఈ సంవత్సరం నూట యాభై కోట్లు ఇచ్చి ఒక్క రూపాయి రిలీజ్ చేయలే. అదే నాయి బ్రాహ్మణాసు ఏడు వందల అరవై కోట్లు రిలీజ్ చేసి ఉన్నారా నాయి బ్రాహ్మణాస్ ఎవరన్నా? రైట్, కరెక్ట్ సూర్య. ఎనభై మూడు కోట్లు ఓన్లీ కరెంటు బిల్లు దానికి రిలీజ్ చేసిండ్రు. నూట ముప్పై కోట్లు పోయిన సంవత్సరం ఇచ్చి రూపాయి ఇయ్యలే. ఈ సంవత్సరం వంద కోట్లు ఇచ్చి ఒక రూపాయి ఇయ్యలే. ఇక పోతే వడ్డెర టాడీ ట్యాపర్ ఉంది, గీతా కార్మిక సంస్థ, రెండు వందల ఏడు కోట్లు ఇచ్చి గత ప్రభుత్వం ఇరవై ఆరు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు ఖర్చు పెడితే గత సంవత్సరం తొంభై నాలుగు కోట్ల ఎనభై మూడు లక్షలు ఇచ్చి ఇప్పటి వరకు రూపాయి ఇయ్యలే. అట్లనే ఈ సంవత్సరం తొంభై మూడు కోట్లు ఇచ్చి ఒక రూపాయి ఇయ్యలే. మరి మన బ్రాహ్మణ్ కార్పొరేషన్కు మాత్రం ముప్పై కోట్లు ఇచ్చుకున్నారు. నేను ఇవ్వంగా అద్దంట్లే, కానీ మాకు కూడా ఇవ్వాలి కదా అని నేను అడుగుతున్నా. మన బ్రాహ్మణ కార్పొరేషన్ కొత్తగా పెట్టిండ్రు. జరిగింది ఏంటంటే తెలంగాణ అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదనంగా ఎనిమిది కార్పొరేషన్లు క్రియేట్ చేసింది, పాతవి కాక అవి కింద ఇచ్చిన ఎనిమిది. అసలుకే పాతదానికే డబ్బులు ఇవ్వాలంటే కొత్తది ఏదో వీళ్ళు ఏదో పొడి చేస్తామని కొత్త కార్పొరేషన్లు పెట్టి వాటికి కూడా ఏమి ఇవ్వలే ఒక రూపాయి. మీరు విచిత్రమైన వీళ్ళు ఎలక్షన్ అయినాక వచ్చినాక చేసింది ఇది. నెక్స్ట్ వడ్డెర ఎంత మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అండి ఇవన్నీ. వడ్డెరాకు డెబ్బై కోట్ డెబ్బై పాయింట్ ఇరవై ఎనిమిది ఇస్తే పదిహేడు పాయింట్ ఐదు కోట్లు ఆ ప్రభుత్వంలో ఖర్చు పెట్టిండ్రు. ఈ గవర్నమెంట్ వచ్చినాక యాభై పాయింట్ ఇరవై నాలుగు కోట్లు గత సంవత్సరం ఇస్తే రూపాయి రిలీజ్ చేయాలి. ఈ సంవత్సరం యాభై కోట్లు ఇచ్చి ఒక రూపాయి రిలీజ్ చేయాలి. వడ్డెరా ఎవరైనా ఉన్నారా మన వాళ్ళు? మీరు okay, right, thank you. Sagara Sagara ఎవరన్నా వచ్చారా? నేను చెప్పాను సగర వాళ్ళకి కానీ, but okay. Thirty three point eight four గత పది సంవత్సరాల ఖర్చు పెట్టింది నాలుగు కోట్ల నలభై మూడు లక్షలు. ఈ ఈ గవర్నమెంట్ వచ్చినాక యాభై పాయింట్ పన్నెండు లాస్ట్ ఇయర్, ఈ ఫైనాన్షియల్ ఇయర్లో యాభై కోట్లు ఇచ్చిండ్రు, రూపాయి ఇవ్వలే. మరి మనం ఏం జరిగినా అవన్నీ వట్టిగా చూస్తూ కూర్చుంటున్నాం. బీసీ సంఘాలు ఎంతసేపు ఇక్కడ మీటింగ్లు పెట్టుకొని తర్వాత మీడియాలో మాట్లాడిపోవడం తప్ప సోషల్ మీడియాలో ఒక కాంక్రీట్ యాక్షన్ ప్లాన్ లేకపోతే మనం ఎట్లా సాధిస్తాం?
నెక్స్ట్ వాల్మీకి బోయ ముప్పై ఐదు కోట్ల గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఇస్తే ఐదు పాయింట్ తొంభై ఎనిమిది ఖర్చు పెట్టిండ్రు. వీళ్ళు వచ్చినాక ఏదో ఉద్ధరిస్తామని యాభై పాయింట్ పదమూడు కోట్లు ఇచ్చి ఒక రూపాయి ఇవ్వాలి గత ఫైనాన్షియల్ ఇయర్. ఈ ఇయర్ కూడా యాభై కోట్లు ఇచ్చి ఒక రూపాయి ఇవ్వాలి. సేమ్ థింగ్ కృష్ణ బలిజ పూసల ఇరవై ఆరు కోట్లు వాళ్ళు పదిహేనులలో ఇచ్చిండ్రు, ఐదు కోట్ల ముప్పై నాలుగు లక్షలు రిలీజ్ చేసిండ్రు. వీళ్ళు వచ్చినాక కూడా యాభై పాయింట్ పదమూడు పోయిన సంవత్సరం, ఈసారి యాభై. తర్వాత భట్రాజ్ కార్పొరేషన్ కృష్ణ బలిజ పూసల చదివిన భట్రాజ్ కార్పొరేషన్ పంతొమ్మిది పాయింట్ మూడు గత ప్రభుత్వం ఇచ్చింది, పదిహేను తొమ్మిదిన్నర సంవత్సరాల్లో తొంభై ఐదు వేలు ఖర్చు పెట్టింది. చూడండి ఎంత గొప్ప ఉదార స్వభావాలు వాళ్ళు. ఇక ఈ గవర్నమెంట్ అయితే నేను ఇంతకుముందే చెప్పిన అతనికంటే గనుడు ఆచంట మళ్ళీ అన్నట్టు నూట రెండు కోట్లు ఇచ్చి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. నెక్స్ట్ కుమ్మర శాలివాహన ఉన్నారు ఎవరన్నా? రాలే. ఓకే, అరవై ఒకటి పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లు వాళ్ళే పదిహేను ఇస్తే పన్నెండు కోట్లు ఖర్చు పెట్టినారు. ఈ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలలో వంద కోట్లు ఇచ్చింది, ఒక రూపాయి ఇవ్వలేదు. మేదర ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు గత ప్రభుత్వం ఇస్తే నాలుగు పాయింట్ జీరో త్రీ ఖర్చు పెట్టింది. ఈ ప్రభుత్వం వంద కోట్లు ఇచ్చింది రెండేళ్లలో, ఒక్క రూపాయి కూడా వాళ్ళకి రిలీజ్ చేయలే. విశ్వకర్మ తొంభై రెండు పాయింట్ పదకొండు కోట్లు ఆ గవర్నమెంట్ అలాట్ చేసి ఇరవై ఆరు పాయింట్ తొంభై నాలుగు ఖర్చు పెడితే ఈ గవర్నమెంట్ వంద కోట్లు ఇచ్చింది, ఒక్క కోట్లు ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలే. లింగాయత్ డెబ్బై కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు గత ప్రభుత్వము అలాట్ చేసింది, పదిహేడు కోట్లు రిలీజ్ అయినాయి. ఈ గవర్నమెంట్ వచ్చి వంద పాయింట్ ఇరవై నాలుగు ఇస్తే ఒక్క రూపాయి కూడా రిలీజ్ కాలే. ముదిరాజు ఈ కార్పొరేషన్ వీళ్ళు వచ్చినాక చేసిండ్రు కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో క్రియేట్ అయినటువంటి కార్పొరేషన్. వీళ్ళకు వంద పాయింట్ ఇరవై నాలుగు కోట్లు రెండు సంవత్సరాలలో ఇచ్చిండ్రు, ఒక్క రూపాయి రిలీజ్ చేయలే. అట్లనే యాదవ కుర్మ కూడా వీళ్ళు కొత్తగా చేసిండ్రు, వంద కోట్లు ఇచ్చిండ్రు, ఒక్క రూపాయి రిలీజ్ కాలే. మున్నూరు కాపు కూడా అంతే, వంద కోట్లు ఇచ్చిండ్రు, ఒక్క రూపాయి ఇయ్యలే. పద్మశాలి కార్పొరేషన్ చేసిండ్రు, వంద కోట్లు ఇచ్చిండ్రు, రూపాయి ఇయ్యలే. పెరికా క్యాస్ట్ కార్పొరేషన్ ఇచ్చిండ్రు, వంద కోట్లు చేసిండ్రు, ఒక్క రూపాయి ఇయ్యలే. మీరా కార్పొరేషన్కు వంద కోట్లు చేసిండ్రు, వీళ్ళు వచ్చినాక ఒక్క రూపాయి ఇయ్యలే. గంగపుత్ర కార్పొరేషన్కు వంద కోట్లు చేసిండ్రు, రూపాయి ఇయ్యలే. సో వీళ్ళు పదమూడు వేల నూట పదిహేడు కోట్లు మనకు అలాట్ చేసి గత పన్నెండు సంవత్సరాల్లో ఖర్చు పెట్టింది వెయ్యి నలభై ఎనిమిది కోట్లు. మరి ఈ పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై ఒక్క శాతం బీసీలు మరి ఎట్లా వీళ్ళు అభివృద్ధి చెందుతారు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
మోరోవర్ ఏంటంటే ఈ ఈడబ్ల్యూఎస్ వాళ్ళ పేరు మీద ఖర్చు పెట్టింది కూడా మన దాంట్లో చూపించడం అనేది బడ్జెట్లో ఒక మాయాజాలం. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అని ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళది మన మీద ఎందుకు ఖర్చు పెట్టాలి, మన దాంట్లో ఎందుకు చూపించాలి వాళ్ళ ఖర్చు? సో అది తక్షణమే తీసేయాలి. అట్లనే బతుకమ్మ చీరలు, కళ్యాణ లక్ష్మి కూడా వాళ్ళ మీద ఖర్చు పెట్టింది మన కిందనే చూపిస్తున్నారు. ఒక స్కాలర్షిప్సే కాదు, కళ్యాణ లక్ష్మిది కూడా చూపిస్తున్నారు బడ్జెట్లో. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరానికి ఇరవై వేల కోట్లు ఖర్చు పెడతామని చెప్పి రెండు సంవత్సరాల్లో నలభై వేల కోట్లు ఖర్చు పెట్టాల్సింది పోయి ఐదు వేల కోట్లు కూడా ఈరోజు ఖర్చు పెట్టలేదు. మరి మన అందరం